మా నాయకులు లోకేష్ గారు ఈ ప్రదేశానికి వచ్చి మరి మమ్మల్ని అందరినీ కూడా పలకరించడానికి వచ్చినటువంటి మీ ప్రియ కుమారుని ప్రభు మీ ఆశీస్సులతో నింపండి. మరి కొన్ని దినములలోనే ప్రభు మరి ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికల్లో తాను తన తండ్రి గారు గొప్ప విజయంతో గెలిచేలాగున మీ యొక్క ఆశీర్వాదాన్ని దయచేయండి. మా దేవాలయానికి రావటం మాకు ఎంతో ఆనందంగా ఉంది. తన పనిలో ఎప్పుడు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇస్తూ తన భార్యని, కుమారుణ్ణి, ప్రభు వాళ్ళ నాన్నగారిని, అమ్మగారిని అందరినీ కూడా దీవిస్తూ ఈ యొక్క ప్రయాణంలో ఈ ఎన్నికల సమయంలో వారిని మరి ప్రత్యేకంగా దీవిస్తూ వారికి మంచి భవిష్యత్తును ప్రసాదించమని మరి మా దేవాలయం నిర్మించుకుంటూ ఉండగా పనిని కూడా ప్రభు మీకు సమర్పించి ప్రార్థన చేస్తున్నాం. మరి ఆశయాలన్నింటినీ కూడా నెరవేరుస్తూ లోకేష్ గారికి గొప్ప విజయాన్ని దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. పితా, పుత్ర, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని దీవించి కాపాడును గాక. God bless you అండి.
సంవత్సరాలుగా రెండు కుటుంబాలు మనకి పరిపాలించినాయి. మొదటిది మురుగుడు హనుమంతరావు గారి కుటుంబం. మురుగుడు హనుమంతరావు గారు 10 సంవత్సరాలు శాసనసభ్యులుగా చేశారు. దాంట్లో 5 సంవత్సరాలు మంత్రిగా కూడా చేశారు. దాని తర్వాత కాండ్రు కమల గారు ఎమ్మెల్యే గారు కూడా పనిచేశారు. ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేశారు. అంటే రెండు కుటుంబాలకి మీరు గత 25 సంవత్సరాలుగా అవకాశం కల్పించారు. ఇప్పుడు మిమ్మల్ని అందరూ కోరుతా, గుండె పైన చేపెట్టుకుని ఒక్కసారి ఆలోచించండి. నేను చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు 10% అన్న వాళ్ళు చేశారా అని దయచేసి ఆలోచించండి. అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తల్లి.
అమ్మా, 2019లో 21 రోజుల ముందర తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందర నుంచిన మీరు ఎదుర్కొన్న సమస్యలు నేను తెలుసుకోలేకపోయా, నేనేంటో మీకు అర్థం వల్ల ఎన్నికలు అయిపోయినాయి. ఎన్టీఆర్ ఊర్లో నిమ్మకూరులో భూగర్భ డ్రైనేజ్ చేశాం. అది ఇప్పుడు కూడా చాలా అద్భుతంగా ఉంది. 8 సంవత్సరాలు అయింది, ఒక్క దోమ కూడా అక్కడ లేదు తల్లి. అమ్మా, ఇంకోటి నీరు, పక్కనే కృష్ణమ్మ జలాలు ఉన్నాయి. మొదటి రోజు బాధ కలిగింది, బాధపడ్డా. కానీ రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదన నాలో కసిపించింది తల్లి. మళ్ళీ 4 సంవత్సరాలు 11 నెలలు మంగళగిరి ప్రజలకు నేను సేవ చేస్తా, మంగళగిరి ప్రజల మనసు నేను గెలుచుకుంటానని ఆనాడే నిర్ణయించుకున్నాను తల్లి. అమ్మా, ఏ నియోజకవర్గంలో జరిగిన విధంగా 29 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నేను మంగళగిరి నియోజకవర్గంలో చేశాను తల్లి. బీసీల్ని రక్షించడానికి ఒక ప్రత్యేక రక్షణ చట్టం నేను తీసుకొస్తా తల్లి. ఎవరన్నా బీసీల పట్ల అసభ్యంగా ప్రవర్తించినా, మాట్లాడినా వాళ్ళని జైలుకి పంపించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటారు తల్లి. ఈ పార్టీ ఇచ్చిన తోపుడు బండ్లు ఉన్నాయి, టిఫిన్ బండి ఉంది, ఇస్త్రీ పెట్టుంది. చివరికి చిరు వ్యాపారస్తులు ఏమన్నా దుకాణం పెట్టుకుంటారంటే డబ్బా కూడా ఇచ్చాము తెలుగుదేశం పార్టీ. అమ్మా, ఊర్లో పెళ్లి జరిగితే పెళ్లి కానుక ఇచ్చాం తల్లి. ఊర్లో ఎవరన్నా చనిపోతే మట్టి ఖర్చులకి 10,000 రూపాయలు అందించాం తల్లి. ఊర్లో ఎవరన్నా కుట్టు నేర్చుకోవాలంటే కుట్టు నేర్పిస్తే కాదు, కుట్టు మెషిన్లు కూడా ఉచితంగా ఇచ్చింది తెలుగుదేశం పార్టీ తల్లి.